హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనకు ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా ఎంతో బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ టేస్ట్ ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మరి వీడియోలోకి వెళ్ళి ఏం కావాలో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నాను. తర్వాత రెండు ఆనియన్స్, ఒక నాలుగు టమాటా తీసుకోవాలి. ఈ క్యాప్సికమ్ని కట్ చేసి వాటిలో ఉండే గింజలు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా అదేవిధంగా కట్ చేయాలి. టమాటాలను కూడా అదేవిధంగా కట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు, ధనియాలు, ఎండు కొబ్బరి, నువ్వులు రెండు రెండు టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి అన్నిటినీ. మీకు గ్రేవీని ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇవన్నీ ఇలా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని ఒక చిన్న మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లిపాయలు, చిన్నగా కొద్దిగా చింతపండు, రెండు యాలకులు, రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, వీటన్నిటిని కొద్దిగా వాటర్ పోసి మనం పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు అందులో వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఎండుమిరపకాయలు ఒక రెండు, అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా లైట్గా వేయించాలి. అవి లైట్గా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి కలిపి అవి కూడా కాస్త మగ్గనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు రెండింటిని ఒకేసారి వేసేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మనం వాటిని మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా మనకు మగ్గిపోతుంది. దాంట్లో కొద్దిగా కారం, ఉప్పు వేసేసుకోవాలి. మీరు కారం చూసి వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ గ్రేవీని అందులో వేసేసి కలుపుకోవాలి.
మనకు ఎంతో కమ్మగా ఉండే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఇలా చిటపటలాడుతున్నప్పుడు కొద్దిగా మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా వేసి కలుపుకొని మరో రెండు మూడు నిమిషాలు మనం ఇలా ఉడకనివ్వాలి. మనకు ఆయిల్ పైన తేలేదాకా మనం ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనకు కూర రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు చివరిగా కొద్దిగా కసూరి మెంతిని కూడా ఇందులో వేసుకోవాలి. మీకు కసూరి మెంతి ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. మనకు ఎంతో కమ్మగా ఉండే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుని సర్వ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ కర్రీ మనకు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ కర్రీ ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.